Welcome to T R V news. R K Shivaji youth వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ghatkesar S H O C I Saidulu. Ghatkesar municipal office ఆవరణలో R K శివాజీ యూత్ వారిచే ప్రతిష్ఠించిన గణేషుని వద్ద ghatkesar C I Saidulu, municipal vice chairman Palugula Madhavareddy, Bandari Srinivas Goud పూజా కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ సైదులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాళ్ నరసింగరావు, మాజీ M P T C Gopal Reddy, R K Shivaji youth సభ్యులు టి మహేష్, కుటుంబ సభ్యులు, యువకులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మేము ఉండాలి కదా సార్, మేము ఉండాలి కదా సార్.
విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపురుష షోడశేతాని నామాని పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్మస్య జాయతే. భవంతో భవంతో లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణీహిరణ్యగర్భాభ్య నమః, శశిమకరాభ్య నమః, అరుంధతివశ్రాభ్య నమః, సీతారామాభ్య నమః, ఇష్టదేవతాభ్య నమః, గ్రామదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, సర్వేభ్యో మహాజనే వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచः ఏతే పుంబారకः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సుఖ కలశోదకేన పూజా సత్యాన్ని సంప్రోక్ష. ఆత్మానం సంప్రోక్ష.
ఏ ఫోటోలు కొట్టు.
ఆత్మానం సంప్రోక్ష. అసురేతే ప్రస్మః విచక్షుప్రాణः ఏనో దైవకం యత్వస్య సురక్షణత ప్రణతే ప్రాణస్య అమృతవాయ ప్రాణः అమృతమాపः ప్రాణానేవ యదా సర్వముపైతే అక్కడే స్థిరో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనకురు. ఓం గణానాం త్వా గణపతి దేవతాభ్యో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద ఫలాని వ్యాపర పుష్పాయ పుష్పనేకం బృహస్పతి దాస్తానో ముంచన్మ గుమసః.
ఆచమన్యం సమర్పయామి. సమ్రాజం చ విసృజ్యాచనం గృహే లక్ష్మీరాస్మ్యాం మాతరం శ్రీమాన జాతవేదో రామశ్వం పురుషం జగతు. యాని కాని పాపాని శ్రీమాన్ సుప్రీత సుప్రసన్న సుముఖ్య వరద భవంతు.
ఈ లాస్ట్కి వస్తారు, ఎవరు రారు అడిగి.
పప్పు తిననే సాంబార్ వేస్తాం.
రమ్మని ఇట్లా. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. లైన్ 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 రమ్మని, ఫాస్ట్ రమ్మని. ఎక్స్ట్రా వాళ్ళు వస్తారు, ఎక్స్ట్రా.
మీరే
అటు పోదాం బాగా.